O Manchi Ghost గా వస్తున్న వెన్నెల కిషోర్ మొత్తానికి భయపెట్టేశాడు. దయ్యం సినిమా అంటే జనాల్లో ఓ రకమైన ఇంట్రెస్ట్ చూస్తూ ఉంటాం. అన్ని వర్గాల ఆడియన్స్ దయ్యాల సినిమాలను ఇష్టపడుతూ ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా హర్రర్ మూవీస్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దయ్యం సినిమా అంటే జనాల్లో ఓ రకమైన ఇంట్రెస్ట్ చూస్తూ ఉంటాం. అన్ని వర్గాల ఆడియన్స్ దయ్యాల సినిమాలను ఇష్టపడుతూ ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా హర్రర్ మూవీస్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక హర్రర్ సినిమాలో కూడా వైవిధ్యం చూపిస్తే ఆ మూవీ సూపర్ హిట్ సాధించినట్లే. సరిగ్గా అదే ఫార్ములాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది OMG. హర్రర్ సన్నివేశాలకు హాస్యం జోడించి నేటి తరం ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా సరికొత్తగా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. మార్క్ సెట్ నెట్వర్క్స్ బ్యానర్ పై హాస్యభరితమైన హర్రర్ సినిమాగా O Manchi Ghost రానుంది. ఈ చిత్రంలో ప్రముఖ కమెడియన్ వెన్నెల కిషోర్, నందితా శ్వేత, Shakalaka Shankar, నవమి గాయక్, నవీన్ నేవి, రజత్ రాఘవ్, హాస్య నటుడు రఘుబాబు కీలక పాత్రలో నటిస్తుండగా శంకర్ మార్తాండ్ దర్శకత్వం వహిస్తున్నారు. డాక్టర్ అభినికా ఇనాభూతిని నిర్మాణ బాధ్యతలు చేపట్టగా Anup Rubens సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ సాంగ్ లిరికల్ వీడియో ప్రేక్షకుల నుంచి భారీ ఆదరణ తెచ్చుకోగా, తాజాగా వదిలిన గ్లిమ్స్ కాన్సెప్ట్ పోస్టర్ సినిమాపై క్యూరియాసిటీని పెంచేస్తున్నాయి. ప్రధాన నటులు దయ్యాన్ని చూడటం, వారి ముఖాల్లో ఏదో తెలియని భయం కనిపిస్తూ ఉండడం చూపించి సినిమాపై ఆసక్తి రేకెత్తించారు. ఈ పోస్టర్లో దయ్యం యొక్క నీడ కూడా మనం చూడొచ్చు. ఇక గ్లిమ్స్ వీడియో అయితే మరింత ఆకట్టుకుంటోంది. హాంటెడ్ హౌస్ ని తలపించే సన్నివేశాలు, దయ్యం రూపం, భయం కలిగించేలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ వీడియోలో హైలైట్ గా అయ్యాయి. భూత వైద్యునిగా Shakalaka Shankar, వెన్నెల కిషోర్ మిగిలిన అన్ని ప్రధాన పాత్రలను చూస్తుంటే ఈ సినిమాలో హారర్ థ్రిల్లర్ అంశాలతో పాటు కామెడీ కూడా ఫుల్ గా ఉంటుందని అర్థమవుతోంది. మొత్తంగా చెప్పాలంటే ఇది నవ్విస్తూనే భయపెట్టే సినిమా అని తెలుస్తోంది. తాజాగా వదిలిన కాన్సెప్ట్ పోస్టర్స్, గ్లిమ్స్ ఖచ్చితంగా సినిమాపై అంచనాలు పెంచాయనే చెప్పుకోవాలి.